కడప జిల్లా బద్వేల్ మండలం తొట్టిగారిపల్లె ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలోని బాలయ్యపల్లె సచివాలయం బాలయ్యపల్లె హరిజనవాడ నందు మలేరియా వ్యతిరేక మాసోత్సవాలు నిర్వహించారు. జాతీయ కీటకజనిత వ్యాధులపై వైద్య సిబ్బందికి, ఆశా కార్యకర్తలకు మరియు గ్రామ ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని S Brahmaji, malaria sub unit అధికారి బద్వేల్ మరియు హెల్త్ ఎడ్యుకేటర్ బి వెంగయ్య అవగాహన కల్పించారు. అంటు వ్యాధులు, వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, దోమ లార్వా నియంత్రణ కార్యక్రమంలో malaria, filaria, dengue, chikungunya, మెదడు వాపు మొదలగు వ్యాధులపై ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రజలు దోమల పట్ల తగు జాగ్రత్తలు పాటించాలని, దోమకాటు నుండి రక్షించుకోవడం కోసం దోమతెరలు వాడాలని, ఇంటి పరిసరాలు మరియు ఇంటి బయట డ్రైనేజ్ కాలువలు పరిశుభ్రంగా పెట్టుకోవాలని, నీరు నిల్వ లేకుండా ఎప్పటికప్పుడు పారే విధంగా ఏర్పాటు చేసుకోవాలని, చెత్త చెదారాలను డ్రైనేజ్ కాలువల్లో వేయరాదని మలేరియా సబ్ యూనిట్ అధికారి Brahmaji, health educator B Vengaiah ఆరోగ్య విద్య ద్వారా ప్రజలకు తెలిపారు. వైద్య సిబ్బంది, ఎంఎల్హెచ్పీలు, ఆశా కార్యకర్తలు ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడే కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి వెళ్లి ఫీవర్ సర్వే, దోమ లార్వా సర్వే చేసి లార్వా ఉన్న తొట్లు, స్లంపులు, ఓవర్ హెడ్ నీటి ట్యాంకులు, నీటి డ్రమ్ములు, బాణలు, కుండలు మొదలైన అన్ని శుభ్రం చేసుకోమని, ఒక గంట తర్వాత నీళ్లు పట్టుకోమని, ప్రతి నీటి తొట్లపై మూతలు ఉండే విధంగా అమర్చుకోవాలని ప్రజలకు చెప్పాలని పేర్కొన్నారు.
కాదు, మలేరియాతో కానీ డెంగ్యూతో కానీ చికెన్ గున్యాతో కానీ బాధపడి వస్తే గిన ఈ దోమలు వృద్ధి చెంది అతను కుట్టిన దోమ మన కుడితే గిన ఈ వ్యాధి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. అవి రాకుండా ఉండాలంటే ఇప్పుడు సార్ చెప్పినట్టు పాత వస్తువులు కానీ, నీళ్లు, వర్షపు నీళ్లు కానీ, పారే నీళ్లు కానీ, మురికి నీళ్లు కానీ మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలా. అవి లేకుండా చేస్తే దోమ పుట్టదు, దోమ కుట్టదు. ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకొని ఎక్కడైనా కూడా నీళ్లు, ఇప్పుడు ఇక్కడ నీళ్లు నిలబడుతున్నాయి, మీరే స్వచ్ఛందంగా ఆ ఇంటి వాళ్ళు కానీ మీ పక్కన ఉండేవాళ్ళు కానీ దాన్ని పూర్తిగా నివారణ చేసుకునేదానికి. ఇంకా మేజర్ వర్క్ అయితే కన్నా పంచాయత్ సెక్రటరీ రాలేదు మా ఆయన
లేదు సార్, కొంచెం పని ఉందని.
అడ్మిన్ వచ్చింటే సరిపోవు. అట్లా అంటే ఏదైనా మేజర్ వర్క్ ఏదైనా ఉంటే కన్నా స్కావెంజర్స్ ఉన్నారు కదా, మీరు వీళ్ళు ఉన్నారు కదా, క్లీన్ చేసే వాళ్ళు ఉన్నారు కదా, మామూలుగా వాళ్ళని ఏమంటారు,
ఆ తట్టలు మట్టి పోసి ఆ నీళ్లు మీరు అయిపోతే పోతుంది. గ్రీన్ అమ్మ.
ఇప్పుడు వీళ్ళు గ్రీన్ అంబాసిడర్లు వచ్చింది.
గ్రీన్ అంజార్, గ్రీన్ అంజార్ వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళను.